హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో ఉప్మా రవ్వతో జంతికలు చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా వస్తాయి. మనం రెగ్యులర్గా బియ్యపిండితో చేసుకుంటాం కదా, ఎక్స్ట్రాగా బియ్యపిండితో పాటు మనము ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఎలాగో హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. సో ఇలాగా ఉప్మా రవ్వ యాడ్ చేసుకుని జంతికలు చేయండి, చాలా బాగుంటాయండి క్రిస్పీగా. డెఫినెట్గా మీ పిల్లలు చాలా ఇష్టపడతారు. అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకుని మనము ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా వన్ మంత్ పాటు కూడా నిల్వ ఉంటాయి. సో మరి ఎందుకంటే ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాము. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. సుజీ రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు తీసుకొని దీన్ని మనము పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వకు మూడున్నర కప్పు వాటర్ తీసుకోవాలి. మూడున్నర కప్పు వాటర్ అయితే మనకు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే వాము అండి. వాము కొంచెం చేత్తో నలిపి వేసుకోండి, నేను ఇక్కడ డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. వాము వేసుకోవడం వల్ల మనకు జంతికలు తినేటప్పుడు మంచి ఫ్లేవర్గా ఉంటాయి. అలాగే తెల్ల నువ్వులు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ నెయ్యి. ఇక్కడ నెయ్యి బదులు మీరు నూనె కానీ లేదా వెన్న కానీ వేసుకోవచ్చండి. నూనె బదులు మనము వెన్న నెయ్యి వేసుకుంటేనే మనకు జంతికలు చాలా టేస్టీగా ఉంటాయండి తినేటప్పుడు. ఇవన్నీ యాడ్ చేసి మనము ఒక పొంగు రాణించుకోవాలి. ఇలాగా ఉడుకు స్టార్ట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి బొంబాయి రవ్వను వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకొని సిమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి మనకు ఉప్మా ఏ విధంగా అయితే దగ్గర పడుతుందో అలా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అవుతుంది కదా. ఈలోపు ఇది చల్లారేలోపు మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ విధంగా జల్లిలో వేసి జల్లించుకోవాలండి. ఇలా జల్లించడం వలన మనము జంతికలు ప్రెస్ చేసేటప్పుడు హోల్స్కి ఏమీ అడ్డం లేకుండా వస్తుందండి నీట్గా. నెక్స్ట్ అదే కప్పుతో రెండు కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పుల బియ్యపిండి, అలాగే అరకప్పు పుట్నాల పప్పు పొడి, ఒక కప్పు బొంబాయి రవ్వ అండి. మెజర్మెంట్స్ అంతా కూడా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఉప్మా చల్లగా అయిపోయింది కదా, ఆ ఉప్మానంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా చల్లగా అయిన తర్వాతనే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉప్మా అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనము దీంట్లో సరిపడా ఉప్పు కారము అంతా కూడా మనము వాటర్లోనే వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మొత్తం బాగా చపాతీ డోలాగా చేసుకోవాలి. వాటరు అవసరం వస్తే కొంచెం జస్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. చూడండి, నాకు కొంచెం మాత్రమే పట్టాయి.
పిండిని మనము మరీ మెత్తగా కలుపుకోకూడదండి. మెత్తగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి జంతికలు. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనము పిండిని మరొకసారి ఇలాగా బాగా కలుపుకొని సరిపడా పిండి మనకు చెక్కిలాల ప్రెషర్లో ఎంత పడుతుందో అంత సరిపడా తీసుకోవాలండి. ప్రెషర్కు ముందుగానే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకు ప్రెస్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి చెక్కిలాలు. నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ షీట్ కానీ బటర్ పేపర్ కానీ వెట్ క్లాత్ కానీ తీసుకుని ఈ విధంగా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అంతా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనము ముందే ప్రెస్ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అండి. నేనైతే కొంచెం చిన్నగా చేస్తున్నాను. మీరు ఆయిల్లో డైరెక్ట్గా పెద్దగా అయినా వేసుకోవచ్చు, కానీ ఈ సైజ్ అయితే మనము పిల్లలకి ఇవ్వడానికి కూడా నీట్గా ఉంటాయండి. చూడండి, అన్నీ కూడా ఇలాగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇలాగ మనము ప్లాస్టిక్ షీట్ పైన తీసుకుంటే తీసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే పెట్టుకొని, మరీ వేడిగా ఉండకూడదండి ఆయిల్. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే మనకు చెక్కిలాలు రౌండ్ లేకుండా షేప్ అవుట్ అవుతాయండి. సో సరిపడా మాత్రమే వేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని వీటిని పక్కకు తీసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ ఏం పీల్చవండి. సో నెక్స్ట్ రౌండ్ కూడా అంతే అండి. మనం ముందే ప్రెస్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఈ డీప్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ. మనము రెగ్యులర్గా చేసే జంతికల కంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా నచ్చుతాయండి. అన్నీ కూడా ఇలాగా ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా వన్ మంత్ పాటు నిల్వ ఉంటాయి. అంత వన్ మంత్ ఉంచమండి, తొందరగా అయిపోతాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి. సో మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీ ట్రై చేయండి. ఓకే అండి, మరి నా ఈ రెసిపీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.